ఫ్రెండ్స్, నేను మీ Veerababu, welcome to our channel. Friends, ఇప్పుడు మన ఇంట్లోని రిమోట్లు ఎక్కడ పడితే అక్కడ పాడేస్తూ ఉంటాము. అలాగే సెటప్ బాక్సులు కూడా మనకి టీవీల కింద లేకపోతే ఏలాడేయడం, గోడలకు దిగేయడం, అలాగే వైర్లతో చిరాకు చిరాకు ఎక్కడ పడితే అక్కడ వదిలే అలా పెట్టేసుకుని మనకి ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనం ఏం చేసుకోవాలంటే మనకి సెటప్ బాక్స్ స్టాండ్లు అనేవి వచ్చాయన్నమాట. చూసారు కదా, ఇవి సెటప్ బాక్స్ స్టాండ్లు. ఇందులో చాలా రకాలు ఉంటాయి. అందులో ఒకటి ఇది ప్లాస్టిక్ది, మనకి జస్ట్ 250, 200లోని అలా రేట్లో కూడా వచ్చేస్తాయి అనమాట. ఇంకా మంచిగా కావాలంటే ఇంకా మంచిగా వేసుకోవచ్చు. ఓకే, మనం ఇలాంటి వాటిని ఉపయోగించుకొని చూసారు కదా స్టాండ్ అనేది ఎలా ఉందో. స్క్రూ ప్యాకెట్ ఒకటి ఇచ్చారు, దీనికి స్క్రూలు ఉన్నాయి. మనం ఇది గోడకు అనేది కరెక్ట్గా ఇలా ఫిట్ అయిపోద్ది అనమాట. ఇది వాల్ అనుకోండి, ఇలా ఫిట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఫిట్ చేసుకుని మనం సెటప్ బాక్స్ అనేది ఈ పైన పెట్టుకోవచ్చు. అలాగే వైఫై రౌటర్, సెటప్ బాక్స్ ఏదైనా సరే మనం దీని మీద పెట్టుకోవచ్చు. రిమోట్లు కూడా ఇందులో పెట్టుకోవచ్చు అనమాట. చూసారు కదా, చాలా బాగుంటాయి. ఇవి అయితే చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. మేము చాలా దిక్కులను అయితే వేసామన్నమాట చాలామందికి. ఈ వేయడం వల్ల కొంచెం వాళ్ళకి రిమోట్లు పెట్టుకోవడానికి కానీ, రిమోట్లు ఎక్కడ పడితే అక్కడ పాడేయకుండా ఎత్తుకునే పరిస్థితి లేకుండా ఇందులో పెట్టుకోవచ్చు. అలాగే సెటప్ బాక్స్ కూడా సేఫ్ ప్లేస్లో ఉంటుంది. అలాగే మనకి ఈ కింద ఏలాడతాం కాబట్టి ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు అనమాట. ఓకే ఉంది కదా, మనం ఈ స్టాండ్ మీద ఇలా బాక్స్ అనేది పెట్టుకోవచ్చు, వైఫై రౌటర్లు పెట్టుకోవచ్చు, అలాగే సెటప్ బాక్సులు పెట్టుకోవచ్చు, అలాగే రిమోట్లు కూడా ఎలాంటివైనా సరే మనం చూసారు కదా స్టాండ్కి ఇలా చాలా సేఫ్గా అనేది రిమోట్లు అన్నీ పెట్టుకోవచ్చు అనమాట. అలాగే సెటప్ బాక్స్ కూడా ఏ ఇబ్బంది ఉండదు, వైర్లకు కానీ మనకి ఏ ఇబ్బంది లేకుండా ఇది గోడకి అనేది ఫిట్ చేసుకోవచ్చు అనమాట. 2 స్క్రూలు వేసుకుంటే సరిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.